డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకం పాఠకులకు, అలాగే ఆ పుస్తక పఠనంలో భాగంగా భారత్ ఏక్ ఖోజ్ అనే ధారావాహిక చూస్తూ అర్థం చేసుకుంటున్న వారికి స్వాగతం. ఈరోజు మనం భారత్ ఏక్ ఖోజ్లోని 33వ భాగాన్ని విశ్లేషించబోతున్నాం. రండి, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం. ఈ భాగం అక్బర్ చక్రవర్తి పాలన యొక్క చివరి, అత్యంత సంక్లిష్టమైన సంవత్సరాలపై దృష్టి పెడుతుంది. అతని జీవితంలో ఆ వెలుగు నీడల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
అవును, ఇది కేవలం చారిత్రక ఘటం మాత్రమే కాదు. అంటే ఒక గొప్ప చక్రవర్తి తన వృద్ధాప్యంలో ఎదుర్కొన్న వ్యక్తిగత సంఘర్షణ ఇది. దాదాపు 50 ఏళ్లపాటు ఒక సామ్రాజ్యాన్ని అద్భుతంగా నడిపిన వ్యక్తి తన చివరి రోజుల్లో తన సొంత కుమారులతో, ఆ వారసులతో పడిన వేదనను ఈ భాగం కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది.
అవడమే ఒక రకమైన విషాద ఛాయలతో మొదలవుతుందనిపిస్తుంది. అక్బర్ ఆస్థానం మునుపటలా కళకళలాడుతూ లేదు. ఏదో తెలియని నిశ్శబ్దం, ఒక వెలితి కనిపిస్తుంది. చక్రవర్తి ఒంటరిగా ఉన్నట్టనిపిస్తుంది. ఎందుకలా?
మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే
అక్బర్ సామ్రాజ్యానికి మూల స్తంభాలైన వాళ్ళు ఒక్కొక్కరిగా దూరమవుతున్నారు.
వారిలో మొదటివాడు ఆర్థిక మంత్రి రాజా తోడర్మల్. ఆయనేక పదవీ విరమణ చేసి తన శేష జీవితాన్ని హరిద్వార్లో గడపాలని అక్బర్ను అనుమతి కోరుతాడు.
అక్బర్ ఎంతగానో నమ్మే కొద్దిమందిలో ఆయన ఒకరే కదా?
అవును, ఆయన వెళ్ళిపోవడం అంటే అది ఒక పెద్ద లోటు.
అంతకుముందే తన ఆస్థానంలో అందర్నీ నవ్వించే ఆ తెలివైన స్నేహితుడు రాజా బీర్బల్ను కూడా యుద్ధంలో కోల్పోయాడు. ఆ బాధ నుండి అక్బర్ ఇంకా పూర్తిగా కోలుకోలేదనిపిస్తోంది.
నిజమే.
అంటే అతని చుట్టూ ఉన్న పాత తరం, అతనితో పాటు సామ్రాజ్యాన్ని నిర్మించిన తరం నెమ్మదిగా కనుమరుగవుతోందన్నమాట.
ఖచ్చితంగా. ఇది ఒక శకం ముగింపుకు సంకేతం. తోడర్మల్, బీర్బల్, అబుల్ ఫజల్, ఫైజీ వీళ్ళు కేవలం మంత్రులు, సలహాదారులు మాత్రమే కాదు. వాళ్ళు అక్బర్ స్నేహితులు, అతని ఆలోచనలకు రూపమిచ్చిన భాగస్వాములు.
ఆ మేధోపరమైన, భావోద్వేగపరమైన మద్దతు ఇప్పుడు అక్బర్కు లేదు.
సరిగ్గా అదే. ఈ ఏకాంతమే అతన్ని మరింత బలహీనపరిచింది.
మరి ఆ పాత తరం సృష్టించిన ఖాళీని భర్తీ చేయడానికి కొత్త తరం ముందుకు రావాలి గదా?
కాని ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. ఆ కొత్త తరం మరెవరో కాదు, అక్బర్ సొంత కుమారులు. వారే అతనికి అతిపెద్ద సమస్యగా మారతారు.
ఇక్కడ మనల్ని ఆశ్చర్యపరిచే విషయమేంటంటే అక్బర్కు ముగ్గురు కుమారులు, సలీం, మురాద్ మరియు దానియాల్. అందరికంటే పెద్దవాడు, సింహాసనానికి వారసుడు కావాల్సిన వాడు సలీం. కాని అతనే తండ్రిపై తిరుగుబాటు జెండా ఎగురవేస్తాడు. అది చిన్నపాటి తిరుగుబాటు కాదు. అలహాబాదులో తన సొంత ఆస్థానాన్ని ఏర్పాటు చేసుకుని దాదాపు 70,000 మంది సైన్యంతో తనను తాను చక్రవర్తిగా ప్రకటించుకుంటాడు. సొంత నాణేలు ముద్రించడం, ఫర్మానాలు జారీ చేయడం, అంటే ఆగ్రాలో తన తండ్రి ఇంకా బతికుండగానే తానే చక్రవర్తి అని పరోక్షంగా ప్రకటిస్తున్నాడు. ఇది నేరుగా తండ్రి అధికారాన్ని సవాలు చేయడమే.
మొఘల్ సామ్రాజ్యంలో వారసత్వ పోరు అనేది సర్వసాధారణం. కాని మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ సంప్రదాయం ఎందుకు ఏర్పడింది?
అవును, చక్రవర్తి బతికుండగానే కొడుకులు ఎందుకు తిరుగుబాటు చేసేవారు?
బహుశా స్పష్టమైన వారసత్వ నియమాలు లేకపోవడమే దీనికి కారణమా? ఎవరు బలవంతులైతే వారే రాజు అనే ఆ అలిఖిత సూత్రం వారిని అలా నడిపించిందా?
మంచి ప్రశ్న. అంటే సింహాసనం వారసత్వంగా రాదు, దాన్ని గెలుచుకోవాలి అనే భావన బలంగా ఉండేదన్నమాట.
అదే సలీం కూడా అదే చేస్తున్నాడు.
తన తండ్రి వృద్ధాప్యాన్ని, అతని చుట్టూ నమ్మకస్తులు లేకపోవడాన్ని ఒక అవకాశంగా చూస్తున్నాడు.
అవును, సలీం తన తండ్రి బలహీనతపై దెబ్బకొట్టాలనుకున్నాడు. అక్బర్ వయసు పెరిగే కొద్దీ ఆస్థానంలో తన పట్టు తగ్గుతోందని భావించాడు. ఆ సమయంలో తానే శక్తివంతుడినని నిరూపించుకోవాలని ప్రయత్నించాడు. ఇది కేవలం అధికారదాహం మాత్రమే కాదు, ఒక రకమైన అభద్రతాభావం కూడా.
సరే, సలీం తిరుగుబాటుదారుడని మనకు తెలుసు. కాని మిగతా ఇద్దరు కొడుకుల సంగతేంటి? మురాద్, దానియాళ్ల విషయంలో అక్బర్ ఎక్కడ విఫలమయ్యాడు? వారికి కూడా సలీంలాగే అధికారదాహం ఉందా, లేక వారి సమస్య వేరేనా?
వాళ్ల సమస్య పూర్తిగా భిన్నమైనది. అక్బర్ వారికి సైనిక బాధ్యతలు అప్పగించి దక్కన్ ప్రాంతానికి పంపిస్తాడు. వారిని సమర్థులుగా తీర్చిదిద్దాలని ప్రయత్నిస్తాడు. కాని వాళ్ళు ఆ బాధ్యతను మోయలేకపోతారు.
అయ్యో!
ఇద్దరూ విపరీతంగా మద్యానికి బానిసలై చిన్న వయసులోనే అనారోగ్యంతో మరణిస్తారు.
ఇది అక్బరుకు రాజకీయ సమస్య కంటే పెద్ద వ్యక్తిగత విషాదం.
కరెక్ట్.
ఒక కొడుకు తిరుగుబాటు చేస్తే మిగిలిన ఇద్దరు తమను తాము నాశనం చేసుకున్నారు. ఆ మరణవార్తలు విన్నప్పుడు అక్బర్ మానసికంగా కుప్పకూలిపోతాడు. ఒక సామ్రాజ్యాన్ని నిర్మించిన చక్రవర్తి తన కుమారులను సరైన మార్గంలో పెట్టలేకపోయాడు. ఇది ఒక తండ్రిగా అక్బర్ ఓటమిని స్పష్టంగా చూపిస్తుంది.
ఖచ్చితంగా. చివరికి తిరుగుబాటుదారుడైనప్పటికీ సలీం ఒక్కడే వారసుడిగా మిగిలాడు. ఇది అక్బర్ ముందున్న అతిపెద్ద సందిగ్ధత. తనను ధిక్కరించిన కొడుకును అక్కున చేర్చుకోవాలా, లేక సామ్రాజ్య భవిష్యత్తు కోసం మరో మార్గం వెతకాలా?
అయితే ఈ తండ్రి కొడుకుల మధ్య దూరాన్ని కేవలం రాజకీయ విభేదంగా చూడలేం. ఈ దూరాన్ని శాశ్వతంగా పూడ్చలేనంతగా మార్చేసిన ఒక సంఘటన జరిగింది. అదే అక్బర్ ప్రాణస్నేహితుడు, నమ్మకమైన సలహాదారు అయిన అబుల్ ఫజల్ హత్య.
అవును, అక్బర్ సలీంతో సయోధ్య కోసం చివరి ప్రయత్నంగా దక్కన్లో ఉన్న అబుల్ ఫజల్ను ఆగ్రాకు పిలిపిస్తాడు. కొడుకుకు నచ్చజెప్పి తిరిగి దారికి తీసుకురావాలని ఆ బాధ్యతను తన ఆప్తమిత్రుడికి అప్పగిస్తాడు. అబుల్ ఫజల్ అంటే అక్బర్కు ఎంత ఇష్టమంటే అతను తన ఆలోచనలకు అక్షరరూపమిచ్చేవాడని నమ్మేవాడు.
కాని సలీం దృష్టిలో అబుల్ ఫజల్ తన తండ్రికి అత్యంత సన్నిహితుడు, అంటే తన దారికి అడ్డుగా ఉన్నవాడు.
తన తండ్రి చెవిలో తన గురించి చెడుగా చెబుతున్నాడని అనుమానించాడు. అందుకే
అందుకే అబుల్ ఫజల్ ఆగ్రాకు వస్తున్న దారిలోనే సలీం ఒక స్థానిక రాజు సహాయంతో అతన్ని దారుణంగా హత్య చేయిస్తాడు.
ఇది కేవలం హత్య కాదు కదా?
కాదు, ఇది ఒక రాజకీయ ప్రకటన. మీ అత్యంత నమ్మకస్తుడినే నేను తీసివేయగలను, ఇక మీ అధికారం ఎంతకాలం అని తండ్రికి పరోక్షంగా హెచ్చరిక పంపాడు సలీం. ఇది తండ్రి కొడుకుల మధ్య ఉన్న కొద్దిపాటి నమ్మకాన్ని కూడా పూర్తిగా నాశనం చేసింది.
ఆ హత్య గురించి తెలిసినప్పుడు ఆ ధారావాహికలో అక్బర్గా నసరుద్దీన్ షా నటన అద్భుతంగా ఉంటుంది. ఆ నిశ్శబ్దం, ఆ కళ్లలో కనిపించే నిస్సహాయత, ఒక చక్రవర్తి ఓటమిని కాదు, ఒక తండ్రి గుండె పగిలిన దృశ్యాన్ని చూస్తాం.
నిజమే.
అతను రోజుల తరబడి అన్నపానీయాలు ముట్టకుండా దుఃఖంలో మునిగిపోతాడు. సలీం సింహాసనం కోసమే కదా ఆరాటపడుతున్నాడు, నన్ను చంపి ఉంటే సింహాసనం దక్కేది, కాని నా అబుల్ ఫజల్నెందుకు చంపాడు అని విలపించడం చూస్తే అతని బాధ ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది.
అవును, ఇది ఒక టర్నింగ్ పాయింట్. ఈ సంఘటన తర్వాత వారిద్దరి మధ్య సయోధ్య దాదాపు అసాధ్యమని అందరూ భావించారు. తండ్రీ కొడుకుల మధ్య యుద్ధం ఖాయమని ఆస్థానంలో గుసగుసలు మొదలయ్యాయి.
ఆ తర్వాత సలీం ఆగ్రా వైపు తన సైన్యంతో వస్తున్నప్పుడు తీవ్ర ఉద్రిక్తత నెలకొంటుంది. అక్బర్ కూడా అతన్ని ఎదుర్కోవడానికి సైన్యాన్ని సిద్ధం చేస్తాడు. ఒక తండ్రి కొడుకుల మధ్య యుద్ధం జరగబోతోందని అంతా భయపడతారు. కాని అలా జరగదు.
జరగదు. ఎందుకంటే ఇక్కడ అంతఃపుర స్త్రీల పాత్ర చాలా కీలకంగా మారుతుంది.
అవునా?
అవును. ముఖ్యంగా అక్బర్ తల్లి, సలీం నానమ్మ అయిన హమీదా బాను బేగం జోక్యం చేసుకుంటారు. వంశం నాశనం కాకూడదని, తండ్రి కొడుకులు ఒకరినొకరు చంపుకోకూడదని ఆమె సలీంను కలుసుకుని అతన్ని ఒప్పించి తండ్రి ముందు క్షమాపణ కోరమని చెబుతుంది.
ఆమె మాటలకు విలువ ఇచ్చి సలీం వెనక్కి తగ్గుతాడనమాట.
అవును.
ఆ తర్వాత ఆస్థానంలో జరిగే సన్నివేశం చాలా నాటకీయంగా ఉంటుంది. సలీం తలవంచుకుని వస్తాడు. అక్బర్ పైకి అతన్ని కౌగిలించుకున్నట్లే కౌగిలించుకొని వెంటనే అతన్ని ఒక గదిలోకి లాక్కెళ్ళి బహిరంగంగా అవమానిస్తాడు.
ఆ.
కొట్టి అతని తప్పులను ఎత్తిచూపుతాడు. ఆ తర్వాత అతన్ని గృహ నిర్బంధంలో ఉంచుతాడు.
ఇదొక చక్రవర్తిగా తన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి, అదే సమయంలో ఒక తండ్రిగా తన ఆవేదనను ప్రదర్శించడానికి చేసిన చర్యలా అనిపిస్తోంది.
కాని ఈ క్షమాపణ వెనక కూడా రాజకీయాలున్నాయి. అక్బర్ చివరి రోజుల్లో ఆస్థానంలో రాజకీయాలు చాలా వేగంగా మారాయి. రాజా మాన్సింగ్ వంటి శక్తివంతమైన వారు సలీంను కాదని అతని కుమారుడైన ఖుస్రోను సింహాసనంపై కూర్చోబెట్టాలని ప్రయత్నించారు.
ఓ.
ఖుస్రో మంచివాడు, సమర్థుడు, ప్రజలకు ఇష్టుడు. అక్బర్కు కూడా తిరుగుబాటుదారుడైన సలీం మీద పూర్తి నమ్మకం లేదు. మరి అంత జరిగిన తర్వాత కూడా తన ప్రాణ స్నేహితుణ్ణి చంపించిన కొడుకుని అక్బర్ తన వారసుడిగా ఎందుకెంచుకున్నాడు? ఇది కేవలం తండ్రి ప్రేమ అనుకోవాలా, లేక రాజనీతి చాణక్యమా?
తన మరణశయ్యపై ఉన్నప్పుడు అతను మాట్లాడలేని స్థితిలో ఉంటాడు. కాని తన సామ్రాజ్య కిరీటాన్ని తీసి దాన్ని సలీం తలపై ఉంచమని సైగ చేస్తాడు. ఎందుకీ నిర్ణయం?
ఇక్కడ వ్యక్తిగత భావాల కంటే సామ్రాజ్య స్థిరత్వానికే అక్బర్ ప్రాధాన్యత ఇచ్చాడు. ఇది అతని రాజనీతిజ్ఞతకు నిదర్శనం. సలీం తనను ఎంత బాధపెట్టినా, అబుల్ ఫజల్ను చంపించినా, అతన్ని కాదని ఖుస్రౌను వారసుడిగా ప్రకటిస్తే అది భయంకరమైన అంతర్యుద్ధానికి దారితీస్తుందని అక్బర్కు తెలుసు.
అంటే సలీం వెనుక పెద్ద సైన్యముంది.
అవును, ఖుస్రౌ వెనుక కొందరు అమీర్లున్నారు. ఇద్దరు వారసులున్నప్పుడు సామ్రాజ్యం ముక్కలయ్యే ప్రమాదముంది.
అంటే దేశ భవిష్యత్తు కోసం తన వ్యక్తిగత దుఃఖాన్ని, కోపాన్ని దిగమింగుకుని అయిష్టంగానే అయినా ఆ నిర్ణయం తీసుకున్నాడన్నమాట.
ఖచ్చితంగా. అతను ఒక తండ్రిగా తన భావోద్వేగాలను పక్కన పెట్టి ఒక చక్రవర్తిగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. మొఘల్ సామ్రాజ్యం విచ్ఛిన్నం కాకూడదనే ఏకైక లక్ష్యంతో అత్యంత బాధాకరమైన ఆ నిర్ణయం తీసుకున్నాడు.
దాదాపు 50 ఏళ్ల పాలన. చివరికి ఈ ధారావాహిక అతని వారసత్వాన్ని అశోకుడితో పోలుస్తుంది. ఇది చాలా పెద్ద పోలిక కదా. క్రీస్తుపూర్వం 3వ శతాబ్దానికి చెందిన బౌద్ధ చక్రవర్తి, 16వ శతాబ్దపు ముస్లిం చక్రవర్తి, వారిద్దరి మధ్య అంత పెద్ద సారూప్యత ఏమిటి?
ఇది అక్బర్ వారసత్వానికి సరైన ముగింపు అని నేననుకుంటున్నాను. ఇద్దరూ తమ కాలానికి ముందున్న పాలకులు. ఇద్దరూ తమ విశాల సామ్రాజ్యాలలో విభిన్న ప్రజలను, మతాలను, సంస్కృతులను ఏకం చేయడానికి ప్రయత్నించారు. అశోకుడు కళింగ యుద్ధం తర్వాత ధర్మ మార్గాన్ని ఎంచుకుంటే, అక్బర్ తన మేధస్సు, అనుభవంతో సుల్హ్ ఈ కుల్ అంటే అందరికీ శాంతి అనే విధానాన్ని రూపొందించాడు.
అతని దీన్ ఈ ఏలాహి మతం విఫలమైనప్పటికీ దాని వెనుక ఉన్న ఆలోచన చాలా గొప్పది.
చాలా గొప్పది. అన్ని మతాల సారాంశాన్ని ఒకచోట చేర్చి ప్రజల మధ్య ఘర్షణను తగ్గించాలని అతను ఆశించాడు. ఆ ఆలోచనే అతన్ని గొప్పవాడిని చేసింది.
అవును.
ఈ భాగం చివర్లో అక్బర్ మరణం తర్వాత వేదాల నుండి హిరణ్యగర్భ సూక్తం చదవడం చూపిస్తారు. అది చాలా ముఖ్యమైన విషయం.
ఎందుకు? దాని ప్రాముఖ్యత ఏంటి?
దాని అర్థం అక్బర్ కేవలం ఇతర మతాలను సహించడమే కాదు, ఈ భూమి యొక్క ప్రాచీన జ్ఞానాన్ని, సంస్కృతిని గౌరవించాడు. దానిలో తనను తాను ఒక భాగంగా చూసుకున్నాడు అని చెప్పడం. బాబర్ మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించినా అక్బర్ దానికి భారతీయతను అద్దాడు.
ఒక సామ్రాజ్యాన్ని ఏకం చేసి వివిధ మతాలను, సంస్కృతులను ఒకే తాటిపైకి తీసుకురావడానికి ప్రయత్నించిన అక్బర్ లాంటి గొప్ప చక్రవర్తి తన సొంత కుటుంబాన్ని ఎందుకు ఒకటిగా ఉంచలేకపోయాడు? ఈ వైరుధ్యం మనల్ని ఆలోచింపజేస్తుంది.
ఇది చరిత్ర మన ముందుంచే అతిపెద్ద ప్రశ్నల్లో ఒకటి. అధికారమనేది ఒక విచిత్రమైనది. అది సామ్రాజ్యాలను నిర్మిస్తుంది, కానీ అదే సమయంలో కుటుంబ బంధాలను శిథిలం చేస్తుంది.
నిజమే.
అక్బర్ కథలో మనం చూసేది ఒక చక్రవర్తి విజయాన్ని మాత్రమే కాదు, ఒక తండ్రి పడిన వేదనను కూడా. బహుశా గొప్పతనమనేది విజయాల్లో కాదు, ఆ ఓటములను, ఆ విషాదాలను తట్టుకుని నిలబడటంలోనే ఉందేమో.
ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఈ విశ్లేషణని ముగిద్దాం.